హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇరవై ఒకటి కిలోల చందనంతో మరకత శివలింగానికి అభిషేకం ఎక్కడ అనుకుంటున్నారా? మన పాలకొండ పట్టణంలోని నక్కలపేటలో వెలిసిన మరకత మహాశివలింగముకు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా ఆలయ ధర్మకర్త శ్రీ కొండబాబు గారు మరియు ఆలయ అర్చకులు పర్రి శరతబాబు గారు ఆధ్వర్యంలో జరిగిన మూడవ సోమవారం రాత్రి స్వామివారికి ఇరవై ఒకటి కిలోల చందనంతో అభిషేక సేవ చేపట్టారు. పంచామృతాల అభిషేకం అనంతరం ఆ మహాదేవుణ్ణి శ్రీ సోమనాథ జ్యోతిర్లింగ స్వరూపంలో మానస పూజ జరిపించారు. నాద నీరాజనం మధ్య దశవిధ హారతులు సమర్పించారు. ఫ్రెండ్స్, చందనదారునిగా హరహర మహాదేవుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకోండి.
అమరాధిపనే కైలాసవాస జగద్రక్షక భక్తజన శరణం శరణం శివాయ శివాయ శరణం హిమగిరివాస రాజరాజ ప్రియ దక్షయజ్ఞ ధ్వంస షణ్ముఖ జనక శరణాగత జన సాంద్రదయాకర మాలలోచన రుద్ర.
ఫ్రెండ్స్, ఇరవై ఒకటి కిలోల చందనంతో మరకత శివలింగానికి అభిషేకం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.